హలో అందరికీ, welcome back to our channel SR unlimited fun. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ చేస్తున్నాను, చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి అమ్మలతో పేరెంటానికి పోతే ఇక్కడ నచ్చిన వాళ్ళు ఉంటే ఎట్లా ఉంటుంది, లొల్లి ఏం చేస్తారు అనేది ఈ వీడియో. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. టైము ఎంత పాడైందో ఏందో. ఇవాళ భద్రంలోలు పేరెంటం చెప్తుర్రు కదా, ఆడికి పోవాలి. నరసక్క అత్తందో లేదో పోయి అడగాలి. ఈ ఆడపనంతా ఆడే పాడైందిగా. ముందుగా అలాగా ముచ్చటేందో అడగద్దాం. నర్సక్క, ఓ నర్సక్క, ఏంది ఇది? యాడికి పోయిందే? ఉలుక్కలే పలుక్కలే, యాడికి పోయింది? ఇంటికానే ఉందా లేదా? నర్సక్క, ఓ నర్సక్క, యాడికో పోయినట్టుందే. కాసేపు కూర్చుని అత్తదేమో చూసి పోదాం. ఏందే లచ్చి ఇలా కూర్చున్నా, ఎప్పుడొచ్చినావే? అచ్చి చాలా సేపు అవుతుంది, కాసేపు చూసిపోదామని కూర్చున్నా. యాడికి పోయినావు? ఈడకేనే మళ్ళీ దానికి పోయినా. అప్పుడే ముచ్చట్లు షురు చేసిర్రు. నేను అటుకాల వచ్చినా అప్పుడు ఆడ నువ్వు లేవు. నన్ను పిలవకుండా మీరు ముచ్చట్లు పెట్టుకుంటుర్రా? పనుండి అటుకాల పోతే పిలిచిందే. ఒక భద్రమ్మోలు పేరంటం కోసం మాట్లాడుతాంది. నేను గా ముచ్చట అడగనీకే వచ్చినా. నేను పిలిచిందా? ఆ పిలిచిందే. నేను పిలిచిండ్రా? ఆ నువ్వు వస్తావా మరి? మీరు వాళ్ళు మంచిగా మాట్లాడుకుంటలే కదా, అత్తవా రావా అని అడగనీకే వచ్చినా. లేదే, ఈ మధ్య మంచిగానే మాట్లాడుతుంది. మొన్న నేను పోయి పిలిస్తే మా ఇంటికి వచ్చింది. ఇప్పుడు నేను పోకపోతే మంచిగా ఉండదే అత్త. సరే అయితే బిన్నె రెడీ అయ్యిండు. అట్లనే చాలా పనుందే చెయ్యాలి. నాకు చాలా పనుందే, ఏడ పని ఆడనే పెట్టొచ్చిన. బిన్నె రెడీ అయ్యిండు, నేను బిన్నె అత్త. నర్సక్క, ఓ నర్సక్క, ఉన్నవే? రెడీ అయినవా లేదా? ఇంకా అట్లనే కూర్చున్నా. రాయలచ్చి ఎంతసేపు నీకు రానికి? నీకోసమే చూస్తున్నా, పోదాం. వీళ్ళకి చుట్టాలు మంచిగానే ఉన్నట్టున్నారు, మంది బాగా వచ్చారు. నర్సి వచ్చినావా? రాయలచ్చి నువ్వు ఇల్లు లచ్చి ఆడ చదురు అన్ని వెళ్తాలే. భద్రత ఏంది, ఇంకా పేరు పెట్టిర్రా లేదా మీ మనవడికి? మాకు 8 గంటలకని చెప్పారు, ఇప్పుడు 8 దాటింది కదా. అగో గదే షురు చేస్తారు, మీరే లేటుగా వచ్చిర్రు పాండిక. అట్లనే భద్రవ్వ. అగో భద్రత, నేను ఎవరో పిలుపుర్రాడా, మేము ఈడుంటాంలే. సరే అయితే నేను పోయి కూల్ డ్రింక్ పంపిస్తా. ఇంతకీ గల మనవడు ఎవరి పూలకొచ్చిందంటావు, ఎవరి లెక్క ఉన్నాడంటావు? ఒకతూరి చూసేద్దాం బా నర్సక్క. ఏ అద్దే, కాసేపు ఉంటే గాల్లో బయటకు వస్తారాకు, అప్పుడు పోదాం. అగో నర్సక్క వచ్చిర్రు. అగో నర్సక్క, ఒక సవిత వచ్చింది.
పూసి దానికి మడ గదేంది గట్ల తయారై పాడైంది. అది పేరంటానికి వచ్చిందనుకుందా లేకుంటే ఇంకేడికైనా వచ్చిందనుకుందా? అబ్బో అబ్బో అబ్బో, అందరూ దాన్నే చూస్తాండ్రు, గదేమో తెగ మురిసిపోతాంది. గా చీరేంది, గా జాకెట్ ఏంది, దానికి చేతులు లేవు ఏమీ లేవు. దాని వయసు అంటే దానికి పెళ్ళికి వచ్చిన కూతురుందే, గదేంది గిట్ల తయారైతాంది. అత్త మగాళ్ళందరూ దాన్నే చూస్తాండ్రు, ఆడాళ్ళు చూసినావా ఎట్లా కొనుక్తాండ్రో చెవులు ఒకరికొకరు. అప్ప రామా, ఈడ నేను ఒక్క నిమిషం కూడా ఉండనే, పాయకపోదాం. ఏ ఆగు నర్సక్క, భద్రతకు తెలిస్తే బాధపడతాదే, ఈడే ఉండమని చెప్పింది కదే. వాళ్ళ కోడలనైనా పలకరించిపోదాం ఆగు. అంతే అంటావా? అంతే అంతే. రోజు దీని జిమ్మడ, దీని కళ్ళు కాకలెక్క పోను, దీని ఊళ్ళు వాగులో పోను, దీని పంట తీసుకొత్తా, ఇట్లా పడైంది ఏంది? దాని మట్టుకు అదేదో పెద్ద అందగత్తి లెక్క ఫీల్ అయిపోతాంది కదే. చూసేటోళ్ళు దాన్ని బజార్ దాని లెక్క చూస్తారు. ఏందే గది? దాని మొగుడు ఎట్లా పంపించిందో ఏందో మరి. నువ్వు మరీ మంచిగా మాట్లాడుతున్నావు. దాని మొగుడు దాంతో ఏడుంటుండే, దాంతో ఉండేటోడైతే అది గట్లొస్తుందేంది? దాన్ని ఏనాడో చంపి బొంద తీసేటోడు. అబ్బో భద్రత మనవడు మంచిగా ఉన్నట్టుండే, మంచి తెల్లగా కానొత్తాండు చూడనీకి. నాకు కనిపించలేదే, గదేంది గాడ నుంచి పోయి? పానక్క పోయి దగ్గరికి పోయి చూద్దాం. అట్టనే నడు. దున్నో బిడ్డ మంచిగున్నావా? అమ్మ నాన్న మంచిగున్నారా? ఆ మంచిగున్నారత్త, మీరు మంచిగున్నారా? ఆ మంచిగున్నాం. పోరడు అచ్చమ్మ లయ్యలకే ఉండు. ఏ చిన్ని తండ్రి, ఓ మంచిగున్నావురా చూడనీకి, దాదా అత్త బాగానే ఎత్తుకుంటా నిన్ను. ఇగో బిడ్డ పోరగాడు పడుకుంది కదా, లోనకు తీసుకుపో, అందరూ చూస్తుర్రు, దిష్టి తాకుద్ది మళ్ళా. అట్టనే సరే అయితే మేము వెళ్ళొస్తాం, మీ అత్తయ్యకి చెప్పు. చూసావా అది ఎట్లా మాట్లాడుతుందో? చూసావా అది లోనకి తీసుకుపోమంటుంది, మనం చూస్తే దిష్టి తాకిద్దంట, చూస్తే తాకదా మరి? ఎట్లా మాట్లాడుతుంది చూసావా సిగ్గు లేకుండా. అదంటేనే నా కొల్లుమంట. మొన్ననే ఓ లొల్లేసుకున్నారు ఇద్దరు, మళ్ళీ సిగ్గు లేకుండా అదేదో మాట వరుసకి చెప్పి చెప్పినట్టు చెప్తే ఇది ఎగేసుకుని పోయింది. పోయింది పోయినట్టు మూల ఉండాలి కానీ చూసినావా అదేదో దానింటి పేరంటం అన్నట్టు, నిజంగా అదేదో దాని మనవడే అన్నట్టు మాట్లాడుతాను చూసినావా? ఇక దాని బిడ్డకి పెళ్ళై మనవడు పుడితే ఇంకెట్లా మాట్లాడుతుందో ఏందో. అబ్బో అటు పోతుంది అది. ఇగో లచ్చి, సిగ్గుండాలే కూసంతైనా, మొన్ననే లొల్లేసుకుని అట్టెట్ట పోయినవే. నీదేం పుట్టుకే కది కంత మానం లేకున్నావేందే? మందిననే ముందు నీకుండాలే. ఆ చూసినావా బావరూపులు ఎట్లా మాట్లాడుతుందో? గా బజారు మొక్కను చూసినావా ఎట్లా మాట్లాడుతుందో? కంత బజారు కాబోలు ఎట్లా మాట్లాడుతుంది సిగ్గు లేకుండా. దాని బతుకు అది కాబట్టి బతుకుతుంది కానీ ఇంకెవరైతేనా? దాని ఇంట్లో ఎవరు చక్కగా ఉన్నారు నీకు చక్కగా ఉండనీకి?
కట్లది కాబోలే కట్ల మాట్లాడుతుంది, లేకుంటే కట్లెందుకు మాట్లాడుతుంది? దీని సంగతి తర్వాత చెప్తా. ఏనాడైనా నాకు దొరక్కపోతుందా ఏంది? దాని అన్న మాటలకి అంతకంత తీసుకోకపోతే నేను నరసవ్వనే కాదు. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకుండా. Thanks for watching. Bye bye.